హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో కమర్షియల్ కమ్ రెసిడెన్షియల్ ప్రాపర్టీ ఒకటి సేల్కి వచ్చిందండి. జీ ప్లస్ వన్ అండి ఇది. చూడొచ్చండి, అదేనండి ప్రాపర్టీ. ఇది జీ ప్లస్ వన్ ప్రాపర్టీ అండి. ఇది లొకేషన్ వచ్చేసి పట్నం బజార్ అండి, గుంటూరు. చూడొచ్చండి, లొకేషన్ చూడొచ్చు. ఇది ఇది జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. ఈస్ట్ ఫేస్ అండి, ఈస్ట్ ఫేస్ ఉందండి ఇది. దీనికి వీధి సూల్ ఉందండి, చూడొచ్చండి. అదే అండి బిల్డింగు. ఇది మొత్తం వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. బిల్డింగ్ మొత్తం వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఉందండి, చూడొచ్చు. ఈ బిల్డింగ్కి వచ్చేసి ముప్పై వేలు రెంట్స్ దాకా వస్తాయండి. ముప్పై వేలు రెంట్స్ రా వస్తాయండి. చూడొచ్చండి, కింద కమర్షియల్ అండి. ముప్పై వేలు రెంట్స్ వస్తాయండి బిల్డింగ్. పైన పెంట్ house కూడా ఉందండి ఒకటి. పెంట్ house కూడా ఉంది పైన, చూడొచ్చు. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మా dream house యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.